ఈశ్వరుడు ఎంతో సంతోషిస్తాడు. ఒక ఫోటో అనుకోండి, దానికి ఇబ్బంది ఏమి ఉండదు. లోహముతో కూడిన మూర్తి, బొటనవేలంత మూర్తి మాత్రమే ఇంట్లో పూజలు అందుకోవాలి. అంతకన్నా పెద్ద మూర్తి ఎప్పుడూ ఉండకూడదు. అంతకన్నా పెద్ద మూర్తి ఉంటే మీరు నైవేద్యం పెట్టలేరు. ఇంకొకటి ప్రస్తావన వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సాలగ్రామాన్ని తీసుకొచ్చి మీ పూజా మంటపంలో కానీ మీరు పెట్టేస్తే అది ఏ సాలగ్రామమో మీకు తెలియకపోతే ఆ సాలగ్రామం ఒప్పుకోదు. ఒక ఆయన చాలా ఇబ్బందుల్లో పడి చంద్రశేఖరేంద్ర భారతీ స్వామి వారి దగ్గరికి వెళ్ళాడు. వెడితే రోజు పూజ చేస్తున్నావా అని అడిగారు ఆయన. చేస్తున్నాను అన్నాడు. నీ ఇంట్లో సాలగ్రామం ఉందా? ఉందండి. దానికి వేరు పూజ చేసి వేరు నైవేద్యం పెడుతున్నావా అని అడిగారు. చెయ్యట్లేదు, పెట్టట్లేదు అన్నాడు. ఎన్నాళ్ల నుంచి ఆకలితో ఉన్నాడో తెలుసా నీ ఇంట్లో ఈశ్వరుడు? అందుకే ఈ ఇబ్బందులు. ఎందుకు పెట్టావు ఇంట్లో? అది నరసింహ సాలగ్రామం. నరసింహ సాలగ్రామం ఇంట్లో ఉంటే దానికి మళ్ళీ వేరే పూజ ఉండాలి, వేరే నైవేద్యం ఉండాలి. ఎందుకు తెచ్చిపెట్టావు ఇంట్లో? ఎందుకు మానేశావు పూజ, వేరు పూజ? వెళ్ళి చెయ్యనన్నా చెయ్యి, లేకపోతే వేరు పద్ధతి అన్నా చూడు తప్ప ఇంట్లో అంత సాలగ్రామాన్ని ఎందుకు పెట్టు కూర్చున్నావు నరసింహ సాలగ్రామాన్ని? అలాగే ఇవాళ ప్రపంచంలో ఆశ్చర్యకరమైన లక్షణం ఏమిటంటే, నేను ఈ మాట చెప్పినందుకు ఎంత మాత్రం బెంగ పెట్టుకోవట్లేదు. ఎందుకంటే నేను నా సొంత మాట ఇందులో ఒక్కటి చెప్పట్లేదు. నాకు పరమాచార్య స్వామి వారంటే పరమభక్తి. పరమాచార్యుల వారు స్పష్టమైన హెచ్చరిక, ఏం పరోక్షం కాదు, స్పష్టంగా చెప్పారు. శ్రీచక్రము జోలికి వెళ్ళవద్దు, మీరు దాన్ని పూజ చెయ్యలేరు. శ్రీచక్రాన్ని మీరు ఆరాధన చెయ్యాలంటే ఆ పూజా విధానం అంతా వేరు. మీకు బాగా నిష్ట ఉండాలి. అపారమైనటువంటి నిష్ణాతులై మీరు శ్రీచక్రాన్ని ఆరాధన చేయవలసి ఉంటుంది. మీరు అలా కానీ చెయ్యకుండా తెచ్చి ఫ్యాషన్ కోసం శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టారనుకోండి, ఖచ్చితంగా అది విపరీత ఫలితాలు ఇస్తుంది. నేను చెప్పట్లేదు ఈ మాట, మళ్ళీ చెప్తున్నా, పరమాచార్య చెప్తున్నారు. పరమాచార్యుల వారే మీరుతో మాట్లాడుతున్నారని గుర్తుపెట్టుకోండి. శ్రీచక్రాన్ని ఇంట పెట్టి పూజ చెయ్యడానికి సిద్ధపడకూడదు. అటువంటి స్థితిలో మనం ఉన్నాం. శ్రీచక్రం గురించి నాకు బాగా తెలుసు, శ్రీచక్ర పూజ ఎలా చెయ్యాలో నాకు బాగా తెలుసు అన్న పెద్దలు కొద్ది మంది మాత్రమే ఉంటారు. అటువంటి పెద్దలు ఇంట్లో ఉండి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎలా పెట్టాలో, ఇంట్లో ఉంటే ఎలా పూజ చెయ్యాలో తెలిస్తేనే శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టు, లేకపోతే పెట్టవద్దు. చక్రముల జోలి నీకెందుకు అసలు? అయితే ఇవాళ సమాజంలో ఆశ్చర్యకరమైన లక్షణం ఏంటంటే ప్రతి దానికి ఓ చక్రం ఇచ్చేస్తున్నారు పూజలో పెట్టుకోండి అని.
అసలు చక్రమును గృహస్థు ఆరాధన చేయడానికి చాలా దూరంగా ఉండాలి. ఎప్పుడూ అంగుష్టమాత్ర విగ్రహానికి పూజ చేయడమే చాలా సులభమైన, చాలా శ్రేయస్కరమైన పద్ధతి. కుంకుమార్చన అమ్మవారికి చెయ్యడం అంత తేలిక, అంత రక్షణతో కూడి, అంత శ్రేయోదాయకమై, అంత భద్రతతో కూడి, అంత శుభప్రదమైనటువంటి పూజ ఇంకొకటి లేదు. నీకెందుకంత అల్లరి? ఇంత కుంకం తీసి అమ్మవారికి చాలు, హాయిగా నామాలు చెప్పు చాలు, చక్కగా కాస్త పదార్థం నైవేద్యం పెట్టు చాలు. ఇప్పుడు రేపు మనం కుంకుమార్చన చేస్తాం, అట్లాంటి పూజ చేయండి, ఏమీ ఇబ్బంది ఉండదు. ఎందుకు అనవసరంగా మీ సాధ్యము కాని విషయాలకి మీరు వెళ్ళడం ఎందుకు? ఇది మనం చెయ్యగలిగినది కాదు, ఇది మన శక్తికి మించిపోయినది. అందులోకి వెడితే పక్కన అంత సమర్థుడైన గురువు సంవత్సరాల తరబడి పక్కన కూర్చుని మనకి సలహా ఇచ్చి నిలబెట్టగలిగిన వాడు ఉన్నాడా? ఆయన కూడా అంతటి సమర్థుడా? కాబట్టి అమ్మవారి యొక్క అర్చన యందు చాలా తేలిక మార్గం ఏది అంటే భక్తితో హాయిగా అమ్మ అండం, లలితా సహస్రం చదువుకోవడం, చక్కగా కుంకుమార్చన చేయడం, నైవేద్యం పెట్టడం, పువ్వులతో పూజ చేయడం, అమ్మవారికి చక్కగా నైవేద్యం పెట్టుకోవడం, ప్రసాదం తినడం, అమ్మవారికి ఆభరణాలు అక్కడ పెట్టడం, నాలుగు గాజులు పెట్టడం, ఓ నల్లపూసలు గొలుసు పెట్టడం, ఓ కర్పూర తాంబూలం పెట్టడం, మురిసిపోతుంది ఆవిడ. నీకు ఈ మార్గం ఉంది, ఆ మార్గం ఉంది, ఏ మార్గం తేలిక చెప్పండి నాకు. అసలు ఇది ఏమిటో మాకు సరిగ్గా అర్థం కాలేదండి అంటే, కుంకం పట్టుకుని ఇలా వేయగలవా శ్రీమాత్రే నమః అంటూ? హాయిగా పరమప్రసన్నంగా నీకు కావలసినవన్నీ అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఆవిడ ఇందులోనే నేను దొరుకుతానని చెప్పలేదు, ఇందులోనూ నేను నిన్ను అనుగ్రహిస్తానని చెప్తోంది. అందుకే నామపారాయణ ప్రీత. నీవు అవన్నీ నీకు అర్థమైనా కాకపోయినా ఆ నామం చెప్పే చాలు. మూలాధారైక నిలయా బ్రహ్మగ్రంథి విభేదిని అను చాలు. అదంతా నీకు అనవసరం. ఆ బ్రహ్మగ్రంథి ఎక్కడుంది, విష్ణుగ్రంథి ఎక్కడుంది, రుద్రగ్రంథి ఎక్కడుంది, చక్కగా నామం చెప్పు, కుంకం వేయి చాలు, నిన్ను అనుగ్రహించేస్తాను, బ్రహ్మాండంగా అనుగ్రహిస్తాను. అందులో ఏమైనా చిన్న చిన్న చితక తప్పులున్నా కూడా మిమ్మల్ని ఏం బాధించవు, రక్షణే చేస్తాయి.